Hello everybody, welcome to K.Lakshmi Rajeswari YouTube channel. మేము ఇల్లు కట్టుకోవడము, మా చిన్నోడి బర్త్డే ఫస్ట్ రావడంతో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. బర్త్డే చాలా బాగా చేసుకుందాము, గ్రాండ్గా చేసుకుందాం అనుకున్నాను. కానీ అస్సలు కుదరలేదండి. ఎందుకంటే మా ఆయనకు జాబ్ మీద ట్రాన్స్ఫర్ అయితే వచ్చింది చిత్తూరుకి. ఇంకా చిత్తూరుకి వెళ్ళడంతో చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంకా అక్కడ ఇక్కడికి అప్ అండ్ డౌన్ చేయాలన్నా చాలా కష్టమైంది. అందుకనేసి మా ఆయన అయితే జాబ్ అయితే రిజైన్ చేశాడు. 1 మంత్ నుంచి ఇంట్లోనే ఖాళీగా ఉన్నాడు కాబట్టి ఇక కొంచెం మనీ ప్రాబ్లం కూడా ఉండడంతో లోన్ కట్టుకోవడం ఇవంతా ఇబ్బంది ఉండడంతో బర్త్డే కూడా గ్రాండ్గా వద్దు, సింపుల్గా అయితే చేసుకుందాము, చిన్న కట్ చేసుకుందాము కేక్ ఒకటి అనేసి అనుకున్నాము. సరే అనేసి జాబ్ సెర్చ్ చేస్తూ ఉండగా మా వాడు బర్త్డే రోజు మా ఆయనకైతే జాబ్లో జాయిన్ అవ్వమనేసి ఆర్డర్ వచ్చేసింది. ఇంకా అమ్మయ్య అని అనుకున్నానండి, జాబ్ వచ్చేసింది ఇంకా చాలే, ఇంకా వెళ్ళిరాపోబా, బర్త్డే ఏముంది, నైట్ కదా చిన్నగా కేక్ అయితే కట్ చేసుకుందాము మన మటుకు అనేసి చెప్పేశాను. సర్లే అనేసి మా ఆయన మార్నింగ్ అయితే వెళ్ళిపోయాడండి. వెళ్ళిపోయాడు. ఇంకా నైట్ చూస్తే చూడండి ఎంత ఫుల్ వర్షం వస్తుందో బయట అయితే. మా చిన్నోడైతే వాళ్ళ డాడీ కోసం అయితే ఎదురు చూస్తున్నాడు. డాడీ ఎప్పుడు వస్తాడు, కేక్ కట్ చేసుకోవాలి, నేను నా బర్త్డేకి మా ఫ్రెండ్స్ని పిలుచుకోవాలి అని అంటున్నాడు. నీ బర్త్డే రోజే కదా నాన్న డాడీకి జాబ్లో జాయినింగ్ లెటర్ వచ్చేసింది, అందుకే వెళ్ళాడు. వచ్చిన తర్వాత సింపుల్గా మనం నలుగురం కాకపోతే చుట్టుపక్కల మన చుట్టాలను ఒకరిని పిలుచుకొని చేసుకుందాంలే అని అయితే పొద్దునైతే చెప్పాను. సరేలే మమ్మీ, అన్నయ్య వాళ్ళని అందరినీ పిలిచావా మా ఊర్లో వాళ్ళని అని అంటే పిలిచానులే అని అన్నాను. కానీ ఈ వర్షం ఏటికి ఎవ్వరూ రాలేదండి. ఇంకా ఈడికే టైం అయితే 8 అయింది. ఇంకా వీళ్ళ డాడీ వచ్చేలోపు లేట్ అవుతుంది నైట్ అనేసి ఇంకా పిల్లలకైతే ఇలాగైతే భోజనం అయితే చేసి పెట్టేశానండి. వాళ్ళకు మాటలు చెప్తున్నాను, కేక్ కట్ చేస్తానని చిన్నోడు అంటూ ఉంటే సర్లే నాన్న మీ డాడీ వచ్చినాక కట్ చేద్దువు, ఫస్ట్ అయితే భోజనం చేసేసి తర్వాత కంపల్సరీగా కట్ చేద్దాము అని అంటే ఇంకా అన్నయ్య వాళ్ళు రాలేదే, కార్తీక్ రాలేదే, హర్షిత్ రాలేదే అంటున్నాడు, వాళ్ళ మామయ్య కూడా రాలేదంటున్నాడు. వాళ్ళు ఇంకా వర్షం పడుతుంది కదా నాన్న రార్లే, మనం మటుకే కట్ చేసుకుందాము, కేక్ అయితే కట్ చేద్దాంలే అనేసి చెప్పేశాను. కేకు అవన్నీ వాళ్ళ మామయ్య ఉన్నాడనేసి మా తమ్మునితో అయితే తెప్పించానండి. ఇంకా వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత అడుగుతున్నాడు, ఏంటి డాడీ నా బర్త్డే రోజు ఇంత లేట్ వచ్చేసావు, ఇంతసేపు వచ్చేది, రోజు ఇంట్లో ఉంటావే, ఈ రోజు ఎందుకు లేట్ వచ్చావు, నేను దెబ్బలేస్తా అంటున్నాడు. సర్లే నాన్న వచ్చాను కదా కట్ చేద్దాంలే అనేసి చెప్పేశాను. ఒక విధంగా హ్యాపీగానే అనిపిస్తుందండి. ఎందుకంటే మా చిన్నోని బర్త్డే రోజే మా ఆయనకు జాబ్ రావడంతో నాకైతే కొంచెం అయితే రిలీఫ్గా అనిపించింది. ఈ డ్రెస్సులు వాళ్ళ మామయ్య కొనిచ్చాడు బర్త్డేకి. ఒకరికి కొనిస్తే ఇంకొకరికి కొనికుండా అస్సలు ఉండడండి. ఇద్దరిలో ఎవరు బర్త్డే వచ్చినా కానీ ఒకరు కొనిచ్చిన తర్వాత ఇంకొకరికి అయితే కంపల్సరీగా అయితే వాళ్ళ మామయ్య అయితే డ్రెస్సులు ఏవో ఒకటి గిఫ్ట్స్ అయితే తెస్తూనే ఉంటాడు. ఇంకా బర్త్డేకి అయితే ఇలాగైతే మేమైతే బెంచ్ అయితే సెట్ చేసాము. కూలర్ మీద బెడ్షీట్ వేసేసి కేక్ అయితే డెకరేషన్ అయితే ఇలాగైతే చేసేసామండి సింపుల్గా. మా ఇల్లే కొంచెం చాలా బాగా కొత్త ఇల్లు కావడంతో డెకరేషన్గా చాలా బాగుందిలే, ఇంకెందుకు డెకరేషన్ అని అయితే మేమైతే అనుకున్నాము. పిల్లల్ని అయితే ఇలాగైతే రెడీ చేశాను. మా చిన్నోని ముఖంలో చూడాలి, చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాడు మా చిన్నోడైతే.
ఎందుకంటే కేక్ కట్ చేయాలని మార్నింగ్ నుంచి అడుగుతూనే ఉన్నాడు. ఇంకా సడన్గా కేక్ కట్ చేసే టయానికి వాడి ముఖంలో చూడాలి ఎంత బాగా నవ్వుతున్నాడో. వాడిని చూసేలోపు నాకైతే చాలా హ్యాపీగా అనిపించేసింది. ఇంకా వాడు పైకి ఎక్కిన తర్వాత ఇప్పుడే పూజ చేసి బొట్టు పెట్టాలనేమ్మా వద్దులే అన్నా కానీ వాళ్ళ అమ్మమ్మ వదిలిపెట్టలేదు. మళ్ళీ అయితే కొంచెం అయితే దేవుని దగ్గర అయితే కుంకుమ తెచ్చి పెట్టేసింది.
Happy birthday to you, Satvik.
మా చిన్నోడి బర్త్డేకి, ఫస్ట్ బర్త్డేకి చాలా అంటే చాలా బాగా చేసామండి ఫంక్షన్ అయితే. మా చుట్టాలని, మా చుట్టుపక్కల వాళ్ళని అందరినీ పిలుచుకొని భోజనాలు కూడా పెట్టాము. కానీ సెకండ్ బర్త్డే నుంచి ఏదైనా చేద్దాము, వేరే వాళ్ళకి అన్నదాన కార్యక్రమం చేద్దామని అనుకున్నాము. కానీ అస్సలు కుదరలేదు. నేను ఆ సిజరింగ్ చేయించుకోవడంతో, ఆపరేషన్ వల్ల, మళ్ళీ నెక్స్ట్ మా ఆయనకు ట్రాన్స్ఫర్ వచ్చి వేరే ఊరికి వెళ్ళడంతో, అక్కడ ఎవరు తెలియకపోవడంతో మేమైతే సరిగ్గా చేయలేకపోయాము. ఇంకా మా పెద్ద అబ్బాయి బర్త్డేకి అయితే చాలా బాగా అయితే చేసామండి. ఫస్ట్ బర్త్డే చాలా బాగా చేసాము. సెకండ్ బర్త్డేకి కొంచెం పేద పిల్లలకైతే భోజనాలు కూడా పెట్టించాము. కానీ ఈ ఇయర్ అయితే కంపల్సరీగా చేద్దామని అనుకున్నాము. కానీ మా ఆయనకు జాయినింగ్ ఈ రోజే రావడంతో అసలు కుదరలేదు. ఇంకా నెక్స్ట్ ఇయర్ అన్నా చూద్దాము ఇలా అనుకుంటుంటే వెనకే పడిపోతుందిలే, వదిలేసారు అనుకోకుండానే చేద్దామనేసి అనుకుంటున్నాము. ఎలా అవుతుందో ఏమో మరి నెక్స్ట్ ఇయర్ అయితే. ఇంకా మా చిన్నోడి బర్త్డే అయితే ఇలాగైతే చేసుకున్నామండి. మేము 5 మందిమే కలిసి ఇలా చేసుకున్నాము. ఈ వర్షం పడడంతో వాళ్ళ పెద్దనాన్న వాళ్ళు, వాళ్ళ నానమ్మ, జేజీ వీళ్ళందరూ ఎవ్వరూ రాలేదన్నమాట. అబ్బా అందుకు వీళ్ళ తాతయ్య కూడా రాలేదు, ఇక్కడే ఉన్నా కానీ. ఇంకా మా తాతయ్య కూడా రాలేదు. మామూలుగా అయితే ఏదైనా బర్త్డే ఉన్నా ఫంక్షన్ ఉన్నా కానీ మా తాతయ్య అయితే కంపల్సరీగా వస్తాడు. కానీ ఈసారి ఆపరేషన్ చేయించుకోవడంతో, అదిగాక వర్షం పడడంతో మా తాతయ్య అయితే రాలేకపోయినాడు. ఇంకా మేమైతే హ్యాపీగా అయితే చేసుకున్నాము. మా చిన్నోని బర్త్డేకి కంపల్సరీగా వాళ్ళ మామయ్య అయితే కంపల్సరీగా వస్తాడండి. ఎందుకో మన వాడికి కరెక్ట్ టయానికి వీడు చిన్నోని బర్త్డే కల్లా ఎగ్జామ్స్ అయితే అయిపోతాయి. చిన్నోని బర్త్డే ఏది లేకున్నా కానీ కేక్ అన్నా కట్ చేయాలి, వాడి ముఖంలో హ్యాపీనెస్ చూడాలి అనేది వాళ్ళ మామయ్య అనుకుంటూ ఉంటాడు. పెద్దోడు బర్త్డేకి ఎగ్జామ్స్ అవి ఇవి ఉంటాయి, ప్రాక్టికల్స్ ఉంటాయని రాని కుదరదు. కానీ చిన్నోడు బర్త్డేకి మాత్రం కంపల్సరీగా అయితే వస్తాడనమాట. ఇలాగైతే ఈ బర్త్డే అయితే ఈ సంవత్సరం అయితే ఇలాగ చేసుకున్నానండి. మాకున్నంతలో మా పిల్లలకైతే ఏ లోటు లేకుండా తిండి విషయంలో కానీ, బట్టల విషయంలో కానీ, వీళ్ళ హ్యాపీనెస్లో మాత్రము ఏ విషయంలో అయినా కానీ, చదువు విషయంలో కానీ మా మటుకైతే మేమైతే చాలా బాగా అయితే చేసుకుంటూ ఉన్నామండి. ఇది ప్రతి ఒక్కరిలో ఇంట్లోనూ ఉంటుందండి. కానీ ఏదైనా కానీ ఒక్కొక్క రూపాయి ఎగబెట్టుకుంటూ కష్టపడిన దాంట్లో మా పిల్లల హ్యాపీనెస్ కోసమే దాదాపు అయితే మేమైతే ఖర్చు పెడతాము. మా విషయంలో తక్కువ కావచ్చు కానీ మా పిల్లల విషయంలో ఎప్పుడైతే తగ్గనే తగ్గమన్నమాట. వాళ్ళ హ్యాపీనెస్ కోసము ఎంతైనా ఖర్చు అయితే పెడతాం. కానీ అనవసర విషయాలకు ఖర్చు పెట్టాం. కానీ అవసరమైన విషయాలకే ఖర్చు పెట్టి మా పిల్లలను అయితే చాలా అంటే చాలా హ్యాపీగా అయితే చూసుకుంటున్నాము.
ఇంకా మా పిల్లల బర్త్డే అయితే ఇలాగ అయిపోయిందనమాట. మా చిన్నోని బర్త్డే అనమాట. ఇంకా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ మామయ్య అయితే ఇంటికి వెళ్ళిపోయినారు. ఇంటికి వెళ్ళిపోయిన వాళ్ళ నుంచి ఇంకా వీళ్ళని చూడాలి. ఇంకా వీళ్ళు ఆడుకుంటూనే ఉన్నారు. ఇంక ఈ బర్త్డేకి అయిపోయింది, బర్త్డే రోజు కదా అనేసి నైట్ కూడా దిష్టి తీసి పిల్లలకైతే పడుకోబెట్టేసామన్నమాట. ఇంక ఇలాగైందనమాట మా చిన్నోని బర్త్డే. మరి మీ పిల్లలకి ఎలా చేసుకుంటారో ఏంటో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే అండి, బాబాయ్, thanks for watching.